ఒంగోలులోని Rajiv Gandhi university of knowledge టెక్నాలజీస్లో చదివే విద్యార్థులు తమ మేధస్సుకు మరింత పదును పెట్టి వినూత్నమైన ఆవిష్కరణలు తయారు చేస్తున్నారు. ఆర్నట్ 24లో భాగంగా నిర్వహించిన టెక్ ఫెస్ట్లో తమలోని టెక్నాలజీని ప్రదర్శించారు. ఇక్కడ చదివే విద్యార్థులు వివిధ రకాల ప్రాజెక్టులను రూపొందించి ఔరా అనిపించారు. ఈ ప్రాజెక్టులను డైరెక్టర్ భాస్కర్ పటేల్ సందర్శించి విద్యార్థులను అభినందించారు. సెకండ్ ఇయర్ మెకానికల్ ఇంజనీరింగ్ విద్యార్థులు తయారు చేసిన 3D printer, 3D product ఔరా అనిపించింది. కంప్యూటర్ డిజైన్తో రాకెట్ లాంచర్లను ఏ విధంగా తయారు చేస్తారో తమ ప్రదర్శన ద్వారా తెలియజేశారు. 3D printers, 3D ప్రొడక్ట్స్ను డైరెక్టర్ భాస్కర్ పటేల్ సందర్శించి విద్యార్థులను ప్రత్యేకంగా అభినందించడం విశేషం.
This is 3D printing demonstration, sir.
Class, you got it?
Yes.
Very good. Yeah, personally, officially, you got 3D printer.
In CATIA SolidWorks, we made 3D designs that NACA 4415. Through this mold, we made a wing precisely.
One decimal of
We can't through more accurate.
No, it's third decimal of you can go up there. Very good.
చేసారు డైరెక్ట్గా తయారు చేసి మన ముందర టెస్టింగ్కి
Preloaded G codes?
Yes, sir.
No, sir. Based on the design, the G code, the software will create the
That's what I'm saying. So you have got specified number of G codes.
మేము past 3-4 years నుంచి ప్రాజెక్ట్స్ చేస్తూ ఉన్నాము. అయితే ఏ ప్రాజెక్ట్ చేసినా సరే అది కొంచెం కాంప్లెక్స్గా ఉందనుకోండి. ఫర్ ఎగ్జాంపుల్, ఒక ఎయిర్ప్లేన్ తయారు చేయాలి. ఎయిర్ప్లేన్ యొక్క వింగ్ అనేది ఎయిర్ప్లేన్ యొక్క క్యారెక్టరిస్టిక్స్ని డిసైడ్ చేస్తుంది. ఎయిర్ప్లేన్ యొక్క వింగ్ ఈ షేప్లో ఉంటుంది. ఈ షేప్ అనేది మనము పేపర్ మీద గీనికి లేదు. ఇలాంటి మరి ఎలా తీసుకొస్తాము అంటే 3D printer అని చెప్పి ఇలాంటి ఒక మిషన్ ఉంటుంది. ఇది ఏం చేస్తుంది అంటే మేము క్యాటియా, సాలిడ్ వర్క్స్ లాంటి 3D modelling చేసి సాఫ్ట్వేర్స్ వాడతాము, ప్రొఫెషనల్ సాఫ్ట్వేర్స్. దాని ద్వారా మేము 3D model తయారు చేసి దాన్ని మేము స్లైసర్ అనే ఒక సాఫ్ట్వేర్కి ఇస్తాము. ఇది ఏం చేస్తుంది అంటే మేము చేసిన 3D మోడల్ని జీ కోడ్లో కన్వర్ట్ చేస్తుంది. జీ కోడ్ అనేది మామూలుగా సిఎన్సి మెషిన్కి వాడతారు, అది మేము రాయాలి. కానీ సాఫ్ట్వేర్ ఏం చేస్తుందంటే దానికి అదే జనరేట్ చేస్తుంది. చేసిన తర్వాత మేము 3D మోడలింగ్లోని ఇది ఎంత థిక్నెస్ ఉండాలి, ఎంత లెంత్ ఉండాలి అవన్నీ ఇచ్చేస్తాము. ఇచ్చిన తర్వాత ఇది జీ కోడ్ కింద కన్వర్ట్ చేసి ఆ జీ కోడ్ని మేము 3D ప్రింటర్కి ఇస్తాము. అయితే దీన్ని మేము ఒక USB pen డ్రైవ్లోని పెట్టి చేయొచ్చు, లేదు అంటే మామూలుగా ఒక USB cable ఉన్నా సరే. చేసిన తర్వాత మనం ఆన్ చేస్తే థిక్నెస్ బేస్ చేసుకొని, క్వాలిటీ బేస్ చేసుకొని మనకి ఎంతసేపు పడుతుంది, ఎంత మెటీరియల్ పడుతుంది, ఇవన్నీ 3D printer చూసుకుంటుంది. టైం టేకెన్ ప్రాసెస్, కానీ చాలా ప్రిసైజ్గా. ఇది నాకు 6 mm థిక్నెస్తోనే చాలా బాగా చేసింది. ఇది రాకెట్కి యూస్ చేసే నోస్ కోన్. ఈ రాకెట్కి యూస్ చేసే నోస్ కోన్కి ఈ చిన్న హోల్తో సహా అన్నిటినీ ప్రింట్ చేస్తుంది. ఇది 2 mm హోలే ప్రిసైజ్గా చేస్తుంది. ఇది చేయడానికి 9 అవర్స్ పట్టింది. ఇది 3D modelling 3D printing కావాల్సిన ఫిలమెంట్. ఈ ఫిలమెంట్ యొక్క పని ఏంటి అంటే, ఈ మెటీరియల్ ఏదైతే ఉందో ఇదేమవుతుంది అంటే ఈ ఫిలమెంట్ ద్వారా వెళ్ళి ఇక్కడ అది టెంపరేచర్ 200 డిగ్రీస్ వరకు హీట్ ఎక్కి, ఇది 50 డిగ్రీస్ వరకు హీట్ ఎక్కి ఈ మోటార్స్ ద్వారా కంట్రోల్ అయ్యి మనకి 3D printing జరుగుతుంది. దీనికి యూస్ చేసే మెటీరియల్ PLA, polylactic acid. మనకి ఇది మార్కెట్లోని కేజీ 1000 కింద పడుతుంది కూడా. ఇది ఏంటంటే మనకి మామూలుగా బాక్స్ లోపలికి, ఒక క్యూబాయిడ్ లోపలికి మనం ఈ స్పియర్ని దొరచలేము. ఇది ఏం చేసాము అంటే ఇలాగే ప్రింట్ చేసాము. అంటే ఈ ముందు బాక్సు, క్యూబాయిడ్, రెండు cuboid, cube, circle, sphere రెండు ఒకేసారి ప్రింట్ అవుతాయి, లోపలే ప్రింట్ అవుతాయి.
ఇంకా ఇది ఎవరికైనా ఫ్యూచర్లో ఎవరికైనా సర్వీసెస్ కావాలన్నా కూడా ప్రొవైడ్ చేస్తాం. అంటే వేరే వాళ్ళకి ఎవరికైనా వాళ్ళ డిజైన్స్ పంపిస్తే ప్రింట్ చేసి వాళ్ళకి కూడా ఇస్తాము. ఇంకా మా కాలేజ్ వాళ్ళకి, మా ఫ్రెండ్స్ కూడా మేము చేయాలనుకుంటున్నాం.
మీకు ఆలోచన ఎందుకు వచ్చింది ఇలా ఇదే చేయాలని?
ఎందుకంటే ఇది చాలా అవసరం. అంటే ఒక కాలేజీలో ఒక మెకానికల్ ఇంజనీరింగ్ చేయాలనుకునే వాళ్ళకి డిజైనే కదా బేసిక్ అనేది డిజైన్. ఆ డిజైన్ అనేది మనం ఓన్లీ క్యాడ్లోనే చేసి లేకుంటే అట్ట ముక్కల్లో చేస్తే మనకి ఏం ఉపయోగం ఉండదు. అంటే దాన్ని మనం ఎలా ఎగ్జిక్యూట్ చేయగలం? యాక్చువల్లీ గేర్స్ అనేవి చాలా ఇంపార్టెంట్. మెటల్తో గేర్స్ ఉంటాయి. ఆ మెటల్ గేర్స్ అనేవి చాలా చాలా కాస్ట్లీ ఉంటాయి. అవి కూడా మార్కెట్లో ఎక్కడా దొరకవు, చాలా కాస్ట్లీ కూడా ఉంటాయి. బట్ ఈ మెకానిజమ్స్ మేము చదివేవన్నీ కూడా అప్లై చేయాలంటే ఆ గేర్స్ ఇవన్నీ కూడా మనకి డిజైన్ అనేది చాలా ఇంపార్టెంట్. ఆ డిజైన్స్ అనేవి ఇప్పుడు మనం అట్ట ముక్కలతో చేయకుండా అంటే వర్కింగ్ మోడల్స్ అనేవి 3D ప్రింటింగ్తో మనం బాగా చాలా ప్రిసైజ్గా వర్క్ అయ్యేటట్టు చూపించవచ్చు. అంటే ఐడియాస్ని ఇంప్లిమెంట్ చేయడానికి ఉపయోగపడుతుంది. ఇది
భవిష్యత్తులో ఏం కావాలనుకుంటున్నారు ఇద్దరు?
నేనైతే ఇస్రోలో పనిచేయాలనుకుంటున్నాను.
ISRO, very good.
DRDOలో సైంటిస్ట్ కింద వెళ్దాం అనుకుంటున్నాను.
DRDO సైంటిస్ట్గా. Okay, all the best.
Actually మా డైరెక్టర్ సార్ ఏం చెప్తారు అంటే, మేము ఏం చదివినా సరే ఆయన మాకు మంచి పనులు చేసిస్తారు. బట్ మెకానికల్ అంటే డిజైన్స్ ఏవైతే చేస్తామో, డిజైన్స్ మీద అనాలిసిస్ ఏదైతే చేస్తామో అది మేము ప్రాక్టికల్లోకి తీసుకురావాలి. ఒక మంచి ప్రోడక్ట్ని మనం రాసాము, పేపర్లో రాసాము అంటే దేనికి పనికిరాదు. అదే పేపర్లో రాసింది బయటికి తీసుకొస్తేనే సమాజానికి పనికొస్తుంది. మా తరపున
మీ క్యాంపస్ మీకు ఏ విధంగా మీకు ఫీడ్బ్యాక్ వస్తుంది? క్యాంపస్ నుంచి మీరు ఇలాంటి ప్రాజెక్ట్స్ చేయడానికి వాళ్ళ నుంచి?
డైరెక్టర్ సార్
వాళ్ళ నుంచి ఎప్పుడు సపోర్టింగ్గానే ఉంటారు.
చాలా సపోర్టింగ్గా ఉంటారు. ఇంకా మా క్యాంపస్లో నెక్స్ట్ ఇయర్ కల్లా ఒక పెద్ద 3D printer వస్తుంది. ఇది చిన్న చిన్న లెవెల్, పెద్ద లెవెల్ 3D printer వస్తుందని డైరెక్టర్.
ఇక ఫైనల్ ఇయర్ మెకానికల్ ఇంజనీరింగ్ విద్యార్థులు తయారు చేసిన ఎలక్ట్రికల్ బగ్గీ బహుళ ప్రయోజనాలు కలిగి ఉంది. Rajiv Gandhi University of Knowledge Technologies Ongole main branch విశాలవంతమైన వాతావరణంలో కలిగిన ఉంది. ఇక్కడ 3000 మంది వరకు విద్యార్థులు విద్యను అభ్యసిస్తున్నారు. అయితే వివిధ రకాల వస్తువులను లైబ్రరీ నుండి పుస్తకాలను తీసుకురావడంలో ఇబ్బంది పడుతూ వస్తున్నారు. దీనికి గమనించిన ఇక్కడ విద్యార్థులు ఎలక్ట్రికల్ బగ్గీ వాహనాన్ని తయారు చేసి విద్యార్థులతో పాటు అధ్యాపకుల మన్ననలను అందుకున్నారు. ప్రత్యేకంగా తయారు చేసిన ఈ బగ్గీకి 2 గంటలు ఛార్జింగ్ పెడితే 6 గంటలు పనిచేస్తుందని తెలిపారు.
నా పేరు షేక్ దర్యావలి అండి. Final year mechanical, triple IT Ongole నుంచి. ఇది వచ్చేసి బ్యాటరీ ఎలక్ట్రికల్ వెహికల్, మనకి బేసిక్ ఎలక్ట్రికల్ వెహికల్ 42 వోల్ట్స్ బ్యాటరీతో తయారు చేశాము. మన కాలేజ్లో నీడ్స్కి చిన్న చిన్న గూడ్స్ తయారు చేయడానికి, హ్యాండిక్యాప్డ్ స్టూడెంట్స్కి కొంచెం హెల్ప్ఫుల్గా అవుతుందని దీన్ని తయారు చేశాము. ఈ ఆలోచన అనేది కాలేజ్లో ఏదైనా మనకు చిన్న చిన్న గూడ్స్ ఉన్నప్పుడు తీసుకురావాలన్నా, ఏదైనా ఇలాంటి ప్రాజెక్ట్స్ ఎక్స్పోజ్ జరుగుతున్నప్పుడు టూల్స్ కానీ ఏమైనా తీసుకురావాలన్నా కానీ ఇబ్బంది అవుతుంది. బైక్స్తో తీసుకురాలేకపోతున్నాము. సో ఇలాంటి ఒక వెహికల్ అనేది మనకుంటే కాలేజ్ అన్ని బ్రాంచెస్కి అన్ని పర్పస్ల మీద యూజ్ అవుతుందని చెప్పి ఈ థాట్ ముందుకు తీసుకెళ్ళడం జరిగింది.
నా పేరు షేక్ అన్వర్ బాషా. నేను మెకానికల్ ఈ ఫైనల్ ఇయర్ నుంచి. ఈ ఆలోచన రావడానికి మెయిన్ రీజన్ ఏంటంటే, ఇక్కడ కాలేజ్లో లోపల ఉండే వెహికల్స్, ఈ వెహికల్ కాలేజ్ లోపల పర్పస్ కోసమే. దీనికి నార్మల్గా డీజిల్ వెహికల్ అయితే డైలీ బయటికి వెళ్ళి ఆయిల్ తీసుకురావాలి, వాటి కోసం వేరే చార్జెస్ ఉంటాయి, ఇవన్నీ ఉంటాయి. కాబట్టి మేము ఇలా బ్యాటరీ వెహికల్ చేస్తే మనమే ఇక్కడ ఛార్జ్ చేసుకోవచ్చు, కాలేజ్లోనే వర్క్ చేసుకోవచ్చు, ఏదన్నా యూజ్ అయ్యిద్ది కాలేజ్లో వాళ్ళకి అనుకొని చేసాము.
నా పేరు సోమశేఖర్ అండి. నేను ఫైనల్ ఇయర్ మెకానికల్ ఇంజనీరింగ్. దీనికోసం వచ్చేసరికి మనకి 3 మంత్స్ టైం పట్టింది సార్ వెహికల్ చేయడానికి కానీ, లేదా బ్యాటరీ స్పెసిఫికేషన్స్ కానీ. బ్యాటరీ వచ్చేసరికి మనకి లిథియం యాసిడ్ బ్యాటరీ వాడతాము. ఇదేంటంటే 48 వోల్టేజ్ 48 వోల్టేజ్ అప్ టు మనకి ఏంటంటే మ్యాక్సిమం డిశ్చార్జ్ లెవెల్ అనేది 47.7 వరకు వోల్టేజ్ ఉంటుంది డిశ్చార్జ్ వోల్టేజ్ అనేది. సో ఇది ఛార్జింగ్ కెపాసిటీ వచ్చేసరికి మనం 2 అవర్స్ ఛార్జింగ్ చేస్తే 6 అవర్స్ కెపాసిటీ వస్తుంది. ఇప్పుడైతే ప్రజెంట్ 5 అవర్స్ కెపాసిటీ వస్తుంది మనకి. సో ఈ విధంగా మన కాలేజీలో పర్పస్కి నీడ్స్కి వాడుకుందామని చెప్పి దీన్ని చేద్దామని చెప్పి అందరం అనుకున్నాం సార్ ఈ ఐడియాని.
N Harinarasimhulu, mechanical final engineering. First ఈ ఐడియా రాగానే మేము హెచ్ఓడి సార్తో డిస్కస్ చేసాం. డిస్కషన్ చేసిన తర్వాత అంటే ఆయన నాలెడ్జ్ని యూజ్ చేసుకొని, అంటే ఏ విధంగా మా ఐడియాని ఇంప్లిమెంట్ చేయొచ్చు అంటే ఎక్స్పీరియన్స్ కదా సార్, వాళ్ళ సలహాలు తీసుకొని తర్వాత డైరెక్టర్ సార్కి లెటర్ రాసి, సార్ మేము విధంగా మా దగ్గర ఈ ఐడియా ఉంది, ఇది ఈ క్యాంపస్ కూడా ఉపయోగపడుతుంది అని చెప్పి ఫండ్ కోసం సార్కి రాయడం జరిగింది, లెటర్ రాయడం జరిగింది. సార్ దాని గురించి మళ్ళీ మమ్మల్ని పిలిచి అక్కడ ఎక్స్ప్లెయిన్ అంటే మా ఐడియాని ఏంటి అనేది ఎక్స్ప్లెయిన్ చేయమండి. మేము అక్కడ బాగానే ఎక్స్ప్లెయిన్ చేసాం. సార్ మా ఐడియా నచ్చింది, ఫండ్ కూడా త్వరగానే రిలీజ్ చేశారు. రిలీజ్ చేసిన తర్వాత మేము వీటికి స్పెసిఫికేషన్స్ మాతో పాటు మా హెచ్ఓడి సారు, మా గైడ్ సహాయం తీసుకొని ఏ ఏ విధంగా మెటీరియల్స్ యూజ్ చేయాలి, తర్వాత ఏ ప్రిన్సిపల్స్ అంటే న్యూ ప్రిన్సిపల్స్ ఏవైతే యాడ్ చేస్తే ఈ వెహికల్కి యూజ్ అవుతుంది అని వాళ్ళ దగ్గర నుంచి తెలుసుకొని ఈ కంప్లీట్ చేసాం సార్. అంటే యాక్చువల్గా వెహికల్ జనరల్గా వచ్చేసి బయట వచ్చే ఎలక్ట్రికల్ వెహికల్ ఇంకా ఉన్నాయి, అంటే కంప్లీట్గా ఇంకా వర్కింగ్లోకి రాలేదు, ఉన్నాయి. బట్ ఫారెన్ కంట్రీస్లో మటుకు కంప్లీట్గా వచ్చేసింది, బట్ మన దగ్గర మటుకు ఇంకా రాలేదు. ఏంటంటే ఈ ఎలక్ట్రిక్ వెహికల్ తీసుకున్న మెయిన్ కారణం అంటే పొల్యూషన్ ఆల్రెడీ ఎక్కువగా ఉంది. ఎలక్ట్రిక్ వెహికల్ పొల్యూషన్ కంప్లీట్గా రెడ్యూస్ చేయకపోయినా కానీ కొంతవరకు రెడ్యూస్ చేయొచ్చు. సో మెయిన్ రీజన్ వచ్చేసి పొల్యూషన్ కంట్రోల్ కోసమే ఎలక్ట్రిక్ వెహికల్ అనేది చేస్తారు. ఇంకోటి మనకు పెట్రోల్ అనేది రెడ్యూస్ అయిపోతున్నాయి ఎక్కువగా వాడడం వల్ల. సో మనకు ఆల్టర్నేటివ్ ఎనర్జీస్ని యూజ్ చేసుకొని ఈ బ్యాటరీ ఇంకా మేము వచ్చేసి ఇంకా మోడిఫికేట్ చేయాలనుకున్నాం, అంటే సోలార్ ప్లాంట్స్ పెట్టి చేయాలనుకున్నాం. అది ఇంకా అంటే నెక్స్ట్ మా జూనియర్స్కి అసైన్ చేద్దాం అనుకుంటున్నాం. అంటే మేము వెళ్ళిపోతాం, వాళ్ళు సోలార్ అంటే రెన్యూవల్ ఎనర్జీస్గా. సో అది యూజ్ చేశారంటే ఇప్పుడు మనకు ఎలక్ట్రికల్ ఖర్చు కూడా ఉండదు, మనకు ఎలక్ట్రికల్ బిల్ కానీ అవసరం ఉండదు. ఇలా ఎండలో పెట్టినప్పుడు దానివల్ల రీఛార్జ్ అవుతుంది, వర్క్ అవుతుంది. సో ఇప్పుడు ఇంకా ఈ రెన్యూవల్ ఎనర్జీ ఎలక్ట్రికల్ కాకుండా విండ్ ఎనర్జీ మీద కూడా మా జూనియర్స్ వర్క్ చేస్తున్నారు. మా దగ్గర మేము కూడా వాళ్ళతో కొలాబరేట్ అవుతున్నాం. మేము ఒకవేళ ఫైనల్ ఇయర్ అయ్యి బయటకు వెళ్ళిన తర్వాత కూడా వాళ్ళకి ఏమైనా హెల్ప్ కావాలంటే మేము కంపల్సరీ చేస్తాం, డైరెక్షన్ ఇస్తాం.
అది దానికోసమే సార్, దానికన్నా ఆనందమే ఉండదు సార్. మేము కాలేజీలో తయారు చేసింది ఇలా మనకి మన స్టూడెంట్స్కి ఉపయోగపడుతుంది, మన కాలేజీకి ఉపయోగపడుతుంది అనుకుంటే, అది మనకి ఎనర్జీ వాడుకోకుండా అంటే మనీ పెట్టకుండా సోలార్ ఎనర్జీ పెట్టి ఆ ప్లాన్తో నెక్స్ట్ ఇయర్ ఫ్యూచర్ అలా ఇంప్లిమెంట్ చేస్తే దానికన్నా హ్యాపీనెస్ ఏముంది, చాలా హ్యాపీగా ఫీల్ అవుతాం సార్.
గూడ్స్ అంటే మన లైబ్రరీ యూజెస్కి వాడుకోవచ్చు, బుక్స్ అలాంటి వాటికి బైక్స్ మీద లేదంటే మోసుకొని వెళ్ళటం అలాంటి చిన్న చిన్న గూడ్స్ కోసం పెద్ద పెద్ద వెహికల్స్ అయితే వాడలేము కాబట్టి ఇలాంటి చిన్న చిన్న వెహికల్ అయితే వాటికి బాగా యూజ్ అవుతుంది అనుకుంటున్నాను.
ఇప్పుడు దీంతో మా జూనియర్స్కి ఒక మోడల్ అనేది ఇచ్చామనుకుంటున్నాము. రేపు మేము పాస్ అవుట్ అయ్యి వెళ్ళిన తర్వాత లేదంటే మాకున్న ఈ 1.5 మంత్లో కావచ్చు, దీనికి బాడీ ఫ్రేమ్ ఇవన్నీ తయారు చేసి సోలార్ ఎనర్జీ పెడదామని చెప్పి థాట్ ప్రాసెస్లో ఉన్నాము. డైరెక్టర్ సార్ వరకు ఆ ప్రాసెస్ వాళ్ళు ఆ థాట్ చెప్తే సో that మాకు ఫండింగ్ వెంటనే వస్తుంది, సోలార్ ప్రాజెక్ట్ కూడా స్టార్ట్ చేసేస్తాము.
ఇక సివిల్ ఇంజనీరింగ్ విద్యార్థులు హైడ్రాలిక్ చెక్ డ్యాం తయారు చేసి భావితరాలకు ఏ విధంగా ఉపయోగపడుతుందో తెలియజేశారు. భారీ వర్షాలకు నీరంతా వృధాగా సముద్రం పాలవుతూ ఉంటుంది. ఈ నీటిని స్టోర్ చేసుకోవటం ద్వారా భవిష్యత్తులో నీటి ఎద్దడి తలెత్తకుండా ఉండేలా హైడ్రాలిక్ చెక్ డ్యాములు తయారు చేసి భావితరాలకు ఏ విధంగా ఉపయోగపడుతుందో తెలియజేశారు. ఈ హైడ్రాలిక్ చెక్ డ్యాం ద్వారా విద్యుత్ కూడా ఏ విధంగా జనరేట్ చేసుకోవచ్చో చూపించారు.
చెప్పి మీరు బ్రాంచ్ చెప్పి మీ ఆలోచన ఏ విధంగా వచ్చింది అనేది చెప్పండి. కెమెరాకి.
నా పేరు ప్రసాద్, సివిల్ సెకండ్ ఇయర్ చదువుతున్నాను, ట్రిపుల్ IT Ongole. ఇది వచ్చేసి arch plus hydraulic plus check dam అనమాట. ఇది type of hybrid dam. Main స్ట్రీమ్స్లోన small స్ట్రీమ్స్లో ఎక్కడైనా కన్స్ట్రక్ట్ చేయొచ్చు. లైఫ్ టైం వచ్చేసి మోర్ దెన్ 50 ఇయర్స్ ఉంటుంది. మాస్ కాంక్రీట్ అటువంటి మెటీరియల్స్ వాడి కన్స్ట్రక్ట్ చేశారు.
వెనక్కి కెనాల్స్ తీసుకొని ఇరిగేషన్ కూడా చేసుకోవచ్చు, వాటర్ స్టోరేజ్ కూడా యూజ్ అవుతుంది అనమాట. ఇది అంటే కొన్ని చూస్తున్నాం కదా, ఓన్లీ హైడ్రాలిక్ కానీ లేకపోతే ఓన్లీ చెక్ డ్యామ్స్ కానీ కన్స్ట్రక్ట్ చేస్తున్నారు. చిన్న చిన్న స్ట్రీమ్స్లో కూడా ఇది కన్స్ట్రక్ట్ చేసుకోవచ్చు అనమాట. మనం ఏంటంటే ఫస్ట్ స్మాల్ స్ట్రీమ్ని సైడ్ ట్రాక్ చేసి, అంటే వర్షాలు లేనప్పుడు ముందే కన్స్ట్రక్ట్ చేసుకుని ఉంచుకుని వాటర్ స్టోర్ చేసుకోవచ్చు అనమాట. స్టోర్ చేసుకుని కొన్ని విలేజ్ల్లో కరెంట్ సప్లై గట్రా ఉంటుంది కదా, అంటే స్కేర్సిటీ ఉంటుంది కదా, అలాంటి దగ్గర కన్స్ట్రక్ట్ చేసుకుంటే అక్కడ కూడా హైడ్రాలిక్ వాడి కరెంట్ ప్రొడ్యూస్ చేసుకోవచ్చు.
Current produce
Based on the stream flow ఎక్కువ ఉన్నా సరే, లేకపోతే మన ఆర్క్ డిజైన్, మళ్ళీ ఛానల్ లెంత్ వాటి బట్టి కాస్ట్ అనేది ఉంటుంది సార్.
ఆర్క్ డిజైన్. చిన్న రివర్ తీసుకోండి ఏదైనా, కావేరి కానీ గోదావరి అంటే ఫ్లో ఎక్కువ ఉంటుంది, ప్లస్ వాటర్ స్ట్రీమ్ ఫాస్ట్గా వస్తూ ఉంటుంది రైనీ సీజన్స్లో. అలాంటి టైమ్స్లో ఈ ఆర్క్ డ్యామ్ కట్టడం వల్ల ఏంటంటే ఈ ఆర్క్ అనే డిజైన్ ఏం చేస్తుంది అంటే వాటర్ ఎంత ఫ్లో వచ్చినా కానీ తట్టుకోక బేర్ చేయగలిగిద్ది అనమాట డ్యామ్ని. ఒకవేళ ఫ్లో మరి మితిమీరిపోతే దాటి వచ్చేస్తుంది చెక్ డ్యామ్ ద్వారా. అదే మనకి కింద కూడా వాల్వ్స్ ఉంటుంది, కింద మనం హైడ్రాలిక్ జనరేట్ చేసుకోవచ్చు టర్బైన్స్ పెట్టుకుని, అలా వాటర్ని ఎలక్ట్రిసిటీ ప్రొడ్యూస్ చేసుకోవచ్చు. ఇప్పుడు చిన్న నదులు చూసుకుంటే ఫ్లో అనేది మీడియంగా ఉంటుంది, చెక్ డ్యామ్స్ దాటకపోవచ్చు కొన్ని సిచ్యువేషన్స్లో. లైట్లు ఎలక్ట్రిసిటీ ప్రొడ్యూస్ అవుతుంది అక్కడ.
ఎలక్ట్రిసిటీ ప్రొడ్యూస్ అయితే బ్యాటరీలో స్టోర్ చేసుకొని కరెంట్ డిస్ట్రిబ్యూట్ చేసుకోవచ్చు.
ఒక బ్యాటరీలో స్టోర్ చేసుకోగలిగితే ఎలక్ట్రిసిటీ మనం ఒక విలేజ్కి ఇచ్చే అంత ఎలక్ట్రిసిటీ ప్రొడ్యూస్ చేసుకోవచ్చు గోదావరి నది అలాంటి దాంట్లో పెట్టుకోగలిగితే.
వచ్చేసి we have sources sir, sources ఉన్నాయి కానీ టెక్నాలజీ ఎక్కువ లేదనమాట మన దగ్గర. దీని ఇలాంటివి ముందు ముందు ఎక్కువ కన్స్ట్రక్షన్ చేస్తూ ఉంటే డెవలపింగ్ అనేది చాలా ఫాస్ట్గా అయింది కదా సార్. ఏదైనా ఎనర్జీ అనేది ఇంపార్టెంట్ కదా, ఎనర్జీ ప్రొడ్యూసింగ్ అనేది ఇటువంటి డ్యామ్స్ నుంచి, నేచర్ నుంచి మనం తీసుకోవాలి కదా, అందుకు ఇలాంటి డ్యామ్స్ యూజ్ అవుతాయి sir.
energy water storage point.
Energy storage point, that's it.
Okay, very good.